రెండు రకాల పప్పులతో పొంగలి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎర్ర కందిపప్పు, పెసరపప్పుతో, ఇంకా వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్తో ఎలా చేయాలనేది చూద్దాం. అలాగే వెజిటేబుల్ చట్నీ కూడా చూద్దాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ గ్లాస్తో గ్లాసుడు బ్రౌన్ రైస్ వేసుకున్నాను. ఆల్రెడీ నేను గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు దానిలో కొద్దిగా ఒక పావు కప్పు అంతా పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు వేసేది ఎర్ర కందిపప్పు, అది ఒక పావు, ఇది ఒక హాఫ్ అలా వేసాను. ఇవన్నీ కలుపుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బ్రౌన్ రైస్, అది పావు గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు ఎర్ర కందిపప్పు. ఇవన్నీ వేసుకుని కడిగి కావాలంటే ఒక అరగంట సేపు నానబెట్టుకోవచ్చు. టైం లేదనుకున్నప్పుడు డైరెక్ట్గా వండేసుకోవచ్చు. కుక్కర్ పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద దానిలో ఈ కడిగి పెట్టుకున్న రైస్ పప్పులు వేసుకుని, దీనికి ఇవి 2 గ్లాసులు కాబట్టి 4 గ్లాసులు వాటర్ వేసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 4 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, 4 విజిల్స్కి ఇలా ఉంది. ఇప్పుడు మనం ఎలాగైనా తినేసేయచ్చు, లేదా ఇంకొద్దిగా వాటర్ ఎక్కువ కొద్దిగా జ్యూసీగా కావాలి లూజ్గా అనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. వేసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే మనం తాలింపు వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వేసుకుని కొద్దిసేపు ఉడికించేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. పొంగల్కి స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని దానిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళకి నెయ్యి కూడా బాగా యూజ్ అవుతుంది. తింటే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మంచి ఫ్యాటే కాబట్టి మంచిగా తినవచ్చు. లేదు నెయ్యి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఆలివ్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదా నార్మల్ ఆయిల్ అయినా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో జీడిపప్పు వేసుకోవాలి.
వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే మిరియాలు వేసుకోవాలి. మనం అన్నం ఉడికించేటప్పుడైనా సరే మనం సాల్ట్ వేసుకున్నాం కదా, అప్పుడైనా మిరియాలు వేసుకోవచ్చు, లేదా ఈ తాలింపులో కూడా వేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఈ ఇంగు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని ఈ రైస్లో వేసేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మనం బ్రౌన్ రైస్తో ఈ విధంగా పొంగల్ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేరే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అలాంటి వాటితో కూడా తినొచ్చు. పల్లీలు, కొబ్బరి ఇలాంటివన్నీ మనకి వద్దనుకున్నప్పుడు ఇలా మనం వెజిటేబుల్ చట్నీ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు పల్లీలు, కొబ్బరి చట్నీలు అవి తినొద్దు అంటారు. అందువల్ల నేను వెజిటేబుల్ చట్నీ చేస్తున్నాను. దీనిలో కొన్ని పచ్చిమిర్చి, ఇది చూశారు కదా, ఇది కాకరకాయ. ఇవన్నీ మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన కూరగాయలు. కాకరకాయ, అలాగే ఇది గోరుచిక్కుడు, గోకరకాయ అంటారు కదా అది, ఉల్లిపాయలు, ఇంకా వంకాయలు, అలాగే పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు, ఇవన్నీ వేసుకొని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు చేసుకోవాలి. అలాగే టమాటాలు, కొద్దిగా చింతపండు, పుదీనా ఇవి పక్కన పెట్టుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వాటిలో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం వీటిని వేయించుకోవాలి. ఆయిల్ కూడా ఆలివ్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, లేదా నార్మల్ ఆయిల్ అయినా సరే కొద్దిగా వేసుకోవాలి. ఇవి వేగినాయి కదా, దీనిలో టమాటా, ఇంకా చింతపండు, పుదీనా ఇవి కూడా వేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. ఈ టమాటాలు మెత్తబడే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇవి ఉడికిపోయిన స్టవ్ ఆఫ్ చేసాను. దీనిలో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకా రాళ్ళ ఉప్పు ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మెత్తగా కచ్చాపచ్చగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదు.
కచ్చాపచ్చాగా మిక్సీ కొట్టుకుని, లేదా రోలు ఉంటే రోట్లోకైనా చేసుకోవచ్చు. మనకు అంత టైం లేదు అనుకున్నప్పుడు మిక్సీలో చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, బ్రౌన్ రైస్ ఇంకా ఎర్ర కందిపప్పు పెసరపప్పుతో పొంగలి ఎలా చేయాలనేది చూసాం కదా. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే వెజిటేబుల్ చట్నీ కూడా చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపించాను కదా. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఇది ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.